నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist ని. అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నటువంటి హోమగుండం అనేది కూడా రేపే శని త్రయోదశి. ఈ రేపే శని త్రయోదశికి చతుర్ముఖ దిగ్బంధనంతో మనం శని హోమం అనేది కూడా ఏర్పాటు చేయడం అయింది. మీరు చూస్తున్నటువంటి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ధృవాలకి 4 అఖండ దీపాలను వెలిగించడం జరిగింది. వీటిని కంటికి రెప్పలా కాపాడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దీపాల చుట్టూ కూడా చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి ఒక నల్ల దారాన్ని మనం హోమగుండం చుట్టూ తిప్పడం జరిగింది. ఇది మీరు గమనించవచ్చు. మరి రేపు ఈ శని హోమం జరిపించిన తర్వాత మీ పేరు గోత్రనామాలు తీసుకొని శని హోమం జరిపిస్తాను. ఒకవేళ ఇదివరకే మా దగ్గర శని హోమం తీసుకున్నటువంటి వారు మీరు తీసుకోవాల్సింది ఒకటేనండి, శని కంకణం. ఈ చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి కంకణాన్ని మీరు తీసుకొని మీ చేతికి కట్టుకోవడం ద్వారా చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్న మకర, కుంభ, మీన, వృశ్చిక, కర్కాటక రాసుల వారికి చాలా ప్రత్యేకమండి. 12 రాసుల వారు శని హోమం జరిపించుకున్నా కూడా చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ చతుర్ముఖ దిగ్బంధనం చేయడం ద్వారా ఏంటంటే సకల శుభాలు జరుగుతాయి. మీకున్నటువంటి దుష్టపీడ తొలగిపోతుంది. ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. వ్యాపారంలో మంచి అభివృద్ధి కలుగుతుంది. మీరు కోరుకున్న పనులన్నీ నెరవేరుతాయి. రాబోయే 30 సంవత్సరాలు శనీశ్వరుడు మీ అనుగ్రహం అనేది మీకు కల్పిస్తాడు. మీరు ఆర్థికంగా నిలదొక్కుని ఉన్నతమైనటువంటి హోదాలో ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు దేశ విదేశాలలో ఉన్నా కూడా, మీరు వేరే వేరే రాష్ట్రాలలో ఉన్నా కూడా ఈ శని హోమానికి రేపే శని హోమం కాబట్టి మీరు తప్పకుండా మీ పేరు గోత్రనామాలు ఎన్రోల్ చేయించుకోండి. అదేవిధంగా మీకు శని హోమం చేసిన తర్వాత ఈ చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి కంకణం, ఒక మూర కంకణం మీకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా శనికి సంబంధించినటువంటి వీడియో అనేది కూడా మీకు తప్పకుండా పంపిస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఈ నెల 17వ తారీఖు, ఆగస్టు 17 అంటే 8, ఆగస్టు మాసం అంటే 8, 2024 సంవత్సరం అంటే మొత్తం ప్లస్ చేస్తే 8 శని కుంభరాశిలోకి వచ్చాడు మరి 30 సంవత్సరాల తర్వాత. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. రేపే శని త్రయోదశి. మరి ఆ శని త్రయోదశికి మీరు తప్పకుండా శని హోమం జరిపించుకునే బాధ్యత మీది. ఆ భగవంతుడి అనుగ్రహం అనేది కూడా మీకు తప్పకుండా కలుగుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.